అందరికీ నమస్తే అండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జంపింగ్స్ ఎక్కువ అవుతున్నాయి. జంపింగ్ల సీజన్ ఊపందుకుంది. ఆ పార్టీ నుంచి బయటకు రావడానికి చాలామంది ఎమ్మెల్యేలు ఎదురు చూస్తున్నారు. అది కాకపోతే కోడ్ వచ్చిన తర్వాత లేదంటే షెడ్యూల్ వచ్చిన తర్వాత, నేను ఈ నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన నూట యాభై ఒక్క మందిలో, ఆ పార్టీ సింబల్ నుంచి గెలిచిన నూట యాభై ఒక్క మందిలో ఆల్రెడీ నలుగురు మారారు కదా, నలుగురు ఐదుగురు మారారు కదా, ఇంకొక మినిమం ఇరవై మంది మారతారు ఎన్నికల కోడ్ వచ్చేసరికి, ఎన్నికలు వచ్చేసరికి మినిమం తక్కువలో తక్కువ కనీసం ఇరవై మంది. సో ఆల్రెడీ ఒక నలుగురు ఫిక్స్ అయ్యారు. కొలుసు పార్థసారథి గారు పెనమలూరు ఎమ్మెల్యే, ఆయన ఈ నెల ఇరవై ఎనిమిది కానీ ఇరవై ఒకటిన కానీ తెలుగుదేశం పార్టీలో చేరడానికి రెడీ అవుతున్నారు. అలాగే తిరువూరు ఎమ్మెల్యే రక్షణనిధి గారు, ఆయనది డౌట్, ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. ఆయన సీనియర్ ఎమ్మెల్యే, వరుసగా గెలుస్తున్నారు. వరుసగా తిరువూరు అంటే యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ సంస్థాగత బలం ఎక్కువ, కార్యకర్తల బలం ఎక్కువ. అటువంటి చోట రక్షణనిధి గారు గెలుస్తున్నారంటే ఎంతో కొంత పర్సనల్ ఇమేజ్ ఉండే ఉంటుంది. ఆయనకి యాక్చువల్లీ మంత్రి పదవి ఇవ్వాల్సిన అర్హుడు, పార్టీలో మొదటి నుంచి ఉన్నారు, సీనియర్గా వరుసగా గెలుస్తూ ఉన్నారు కాబట్టి. కానీ ఆయనకు పార్టీలో పొమ్మని లేక పొగబెట్టి సీటు లేదు అనేటట్టు చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన కూడా ఇతర పార్టీలతో చర్చలు జరుపుతున్నట్టుగా ఒక టాక్ ఉంది. అలాగే పెండెం దొరబాబు గారు పిఠాపురం ఎమ్మెల్యే, ఆయన జనసేనలోకి వెళ్తారు అనే ఒక టాక్ అయితే ఉంది. మేబీ అది ఎంతవరకు నిజమనేది తెలియదు, ఆయన కన్ఫర్మ్ చేయలేదు, అదొక టాక్ ఉంది. అలాగే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు పత్తిపాడు ఎమ్మెల్యే, ఆయన పేరు కూడా బాగా వినిపిస్తోంది. జగ్గంపేట ఎమ్మెల్యే గారి పేరు అంటే ఆల్రెడీ వచ్చింది. సో ఐదుగురు. అలాగే కాపు రామచంద్రారెడ్డి గారు, అలాగే ఎమ్మిగనూరు చెన్నకేశవరెడ్డి గారు, ఇలా రకరకాల పేర్లు బయటకు వస్తున్నాయి. సో ఒక నలుగురు అయితే కన్ఫర్మ్ అవుతున్నారు. సో వైసీపీలో ఇంకా ఎన్నికలు కూడా రాలేదు యాక్చువల్ రాష్ట్రంలో, ఇంకో మూడు నెలలు ఎన్నికలు ఉన్నాయి. మేబీ షెడ్యూల్ ఫిబ్రవరి పదిహేనో తేదీ తర్వాత షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరి నెలాఖరు నుంచి కోడ్ ఉంటుంది, లేదా షెడ్యూల్ నుంచి కోడ్ ఉంటే కనుక ఫిబ్రవరి పదిహేను తర్వాత ఎనీ టైం కోడ్ రావచ్చు, షెడ్యూల్ రావచ్చు. అప్పుడు ఎక్కువగా జంపింగ్స్ ఉంటాయి, ఎందుకంటే అప్పుడు అసలైన పొలిటికల్ వేవ్ బయటకు వస్తుంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది ట్రెండ్స్, రిపోర్ట్స్, అసలైన పార్టీల బలాలు బలహీనతలు అప్పుడు బయటకు వస్తాయి. అలాగే అప్పుడు వ్యవస్థలు న్యూట్రల్ అయిపోతాయి, పోలీసులు న్యూట్రల్ అయిపోతారు, జనం ఆలోచనలు బయటకు వస్తాయి, జ మౌత్ టాక్ మౌ పబ్లిక్ టాక్ బయటకు వస్తుంది. అప్పుడు ఎమ్మెల్యేలు కూడా స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోగలరు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోవడానికి స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోగలరు. పైగా వాళ్ళ మీద కేసులు పెట్టడానికో, వాళ్ళ మీద అనర్హత వేటు వేయడానికో, వాళ్ళ మీద ఇబ్బంది పెట్టడానికో వైసీపీ దగ్గర అధికారాలు ఏమీ ఉండవు. అదంతా సిస్టమ్ అంతా ఎలక్షన్ కమిషన్ చేతుల్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి.
సో ఇప్పుడు కోడ్ రాకముందు, షెడ్యూల్ రాకముందే ఒక ఆరుగురో ఏడుగురో ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చేసరికి కనీసం ఇరవై మంది బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా ఏం చెప్తున్నారంటే మాతో నలభై ఐదు మంది టచ్లో ఉన్నారు, జనసేన పార్టీలో ఒక ఒక ఎనిమిది మంది వెళ్తారు, మా దగ్గరకు ముప్పై ఏడు మంది వస్తారు, మేము ఒప్పుకుంటే ఇమీడియట్గా రావడానికి రెడీగా ఉన్నారు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారు, కాకపోతే మేమే ఆపుతున్నాము, వచ్చిన వాళ్ళందరినీ మేము అకామిడేట్ చేయలేము. సో వాళ్ళు వచ్చిన తర్వాత రేపు పొద్దున ఆ నియోజకవర్గాల్లో డిస్టర్బెన్స్లు వస్తాయి, గ్రూపులు పెరుగుతాయి, అది మాకు ఇష్టం లేక మేము ఆపుతున్నాము. ఎవరికైతే ప్రజల్లో బలం ఉందో, ఎవరికైతే ఓట్ బ్యాంక్ సొంత ఓట్ బ్యాంక్ ఉందో వాళ్ళనే తీసుకోవాలనుకుంటున్నాము అని టీడీపీ వైపు నుంచి చెప్తున్నారు. సో మొత్తానికి ఒకటి మాత్రం నిజం, వైసీపీ నుంచి బయటకు రావడానికి మ్యాక్సిమం ఎమ్మెల్యేలు ఎదురు చూస్తున్న మాట వాస్తవం. అది వైసీపీకి అంత మంచిది కాదు. ఏదో అలా చెప్తున్న వాళ్ళని తిడదామనో కింద కామెంట్ చేద్దామనో కాకుండా అసలు ఎమ్మెల్యేలు ఎందుకు బయటకు వెళ్తున్నారు? మా జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అని కంకణం కట్టుకొని కూర్చున్న ఎమ్మెల్యేలు ఎందుకు బయటకు వెళ్తున్నారు? పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుంది? అంతర్గత క్రమశిక్షణ, మాట తప్పుడు మడమ తిప్పడు అనే మాట, నమ్మకము ఇవన్నీ ఏమవుతున్నాయి? సో అదొకసారి వైసీపీ ఆలోచించాలి, రియలైజ్ అవ్వాలి. Thank you.